వేలు ఇరవై ఎనిమిది వేలు మరి ఓలియాలు నువ్వు ఇస్తావా? మరి మీ సార్ ఇస్తాడా? మీ కలెక్టర్ మేడం ఇస్తారా?
సార్ నేనే ఇస్తాను సార్, నేనే సార్.
ఆ?
ప్రాబ్లం అయితే నేనే వస్తాను సార్.
మరి ఎందుకు రాసినట్టు ఇట్లా మీరు రైతులు ఎందుకు ఆగం చేస్తారు ఇట్లా?
చెప్పండి సార్, నేను నేను చెప్పేది వింటాను సార్, తర్వాత మీరు చెప్పేది నేను వింటాను. లేకపోతే నేను చెప్పేది మీరు చెప్పండి, నేను వింటాను సార్.
ఆ, మీరు చెప్పండి, మీరు చెప్పండి, నేను వింటా. ఉమ్, చెప్పండి.
ట్రక్ షీట్లో ట్రక్ షీట్లో ఎనభై ఏడు బ్యాగులు ఉన్నాయి, అది ఫైనల్.
ఉమ్, ఉమ్.
బిల్లు తప్పు రాసిండు,
ఎవరు రాసిరు?
మేమే రాసాము సార్. ఓవర్ ఓవర్ స్పీడ్లో బిల్లు తప్పు రాసాము.
ఆ.
అది రెక్టిఫికేషన్ చేసి మళ్ళీ ఇంకో బిల్లు రాస్తాం.
అట్లా కాదండి, ఇప్పుడు ఒకటి ఒకటి రాసిరంటే ఓకే, మేము కాదన్నాము. ఇట్లా అందరు రైతులకు ఒకరికి మూడు బస్తాలు, ఒకరికి రెండు బస్తాలు.
అందరు రైతులకి ఏం లేదు సార్, అందరు రైతులకి ఏం లేదు, మీకు ఒక్కరికి అట్లా అయ్యింది.
వినోద్ రెడ్డి వినోద్ రెడ్డికి మూడు బస్తాలు తక్కువ రాసిరు.
అందరికి అది అది నేను కూడా చూస్తా సార్, అది ఏ ప్రాబ్లం అనేది నాకు తెలియదు కదా సార్. నేను చూస్తాను.
ఇట్లా నిర్లక్ష్యంగా మాట్లాడితే ఎట్లా అండి మీరు?
నిర్లక్ష్యం ఏం లేదు సార్, ప్లీజ్, నిర్లక్ష్యం ఏం లేదు. నాకు ఏదైనా తప్పులు ఉంటే నాది బాధ్యత, నా బాధ్యత తీసుకుంటాను.
ఆ.
ఏ ప్రాబ్లం లేదు, నో ప్రాబ్లం. నేను ఛాలెంజ్ చేస్తాను.
ఇప్పుడు
అది ఇది ఇది తప్పు తప్పు రాసాము, బిల్లు తప్పు రాసాము, ఆ బిల్లు మళ్ళీ రాసి మళ్ళీ అదే రోజు నీకు పేమెంట్ చేసేస్తాం.
ఇప్పుడు మరి పేమెంట్ ఈలోగా పడితే మాకు ఇబ్బంది కదా.